భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఎదుట మావోయిస్టు సోమయ్య లొంగిపోయారు. ముప్పై రెండేళ్లుగా అజ్ఞాతంలో ఉన్న సోమయ్య డీసీఎస్ సౌత్ బస్తర్ డీవీసీగా పనిచేశాడు. ఐదు ఎన్కౌంటర్లో పాల్గొన్న సోమయ్యపై ఎనిమిది లక్షల రివార్డు ఉంది. జిల్లా ఎస్పీ కిరణ్ సోమయ్యకు ఎనిమిది లక్షల రివార్డును అందజేశారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని ఎస్పీ కిరణ్ ఖారే కోరారు.
ఒక మంచి యూజీ కాడర్ సరెండర్ అయ్యారు. సో దాంట్లో ఆ, ఈ మేజర్ సక్సెస్ ఉంది. అతను పేరు Macha Somayya alias Surender alias Satish. He's a district committee secretary member, D C S cadre, incharge of agriculture wing, South Bastar, అక్కడ పనిచేస్తున్నారు. He's a sixty two year old. Pambapur village నుంచి, భూపాలపల్లి పిఎస్ నుంచి మాత్రమే ఉన్నాడు. So last thirty two years నుంచి అతను underground as a U G cadre అక్కడ పనిచేస్తున్నారు. సో ఈ రోజు ఇక్కడ ఎస్పీ ఆఫీస్ లో సరెండర్ అయ్యారు. అతను ఆ, భార్య ఆ, అమ్మాయి కూడా సరెండర్ అయ్యింది. So she was also Naxal in Chhattisgarh and Telangana state లో కూడా. సో అతను లైఫ్ గురించి చెప్పడానికి ఉంటే, అర్లీ లైఫ్ ఎలా జరిగింది? సో దాంట్లో బేసిక్లీ నైన్టీన్ నైన్టీలో గాలి అగయ అలియాస్ జనార్దన్ ఆ అతను నుంచి మోటివేషన్ తీసుకొని ఫ్రంటల్ ఆర్గనైజేషన్ లో, నక్సల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ లో అతను పనిచేశారు. దాంట్లో స్పెసిఫిక్లీ రైతు కూలీ సంఘం అక్కడ ఆ, చాలా పనిచేశారు. తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో తెలంగాణ పోలీస్ నుంచి.